పశ్చిమ గోదావరి జిల్లాలో నారాయణ శ్రీ చైతన్యాల భయం పట్టుకుంది. విద్యా వ్యవస్థను కంట్రోల్ చేస్తోంది కార్పొరేట్ మాఫియా. ఆ రెండు కాలేజీలే ప్రభుత్వాన్ని గుప్పెట్లో పెట్టుకుని నడిపిస్తున్నాయి. దీంతో అక్రమాలు పెరిగిపోతున్నా పట్టించుకునే నాథుడే కనిపించడం లేదు. విద్యా సంస్థల్లో కనీస సదుపాయాలు కల్పించరు, కానీ ఫీజులు మాత్రం లక్షలకు లక్షలు వసూలు చేస్తున్నారనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. విద్యార్థుల ఆత్మహత్యల్లో రికార్డులు నెలకొల్పుతున్నాయి శ్రీ చైతన్య నారాయణ కాలేజీలు. కార్పొరేట్ టార్చర్పై మరింత సమాచారం మా పశ్చిమ గోదావరి ప్రతినిధి మోహన్ అందిస్తారు.
ఇప్పుడు మనం చూసుకుంటే నారాయణ కాలేజ్ వద్ద ఉన్నాం. ఇది ఏదైతే సెంటర్ లో ఉంది, పూర్తిగా మనం చూసుకోవచ్చు. ఈ బిల్డింగ్ అంతా కూడా సెట్ బ్యాక్స్. ముఖ్యంగా చెప్పుకోవాలంటే అసలు ఎక్కడా కూడా ఈ పట్టణాల్లో ఉన్నటువంటి ఈ కాలేజెస్ వీటికి దేనికి కూడా సెట్ బ్యాక్స్ అనేది ఉండట్లేదు. ఆ సెట్ బ్యాక్స్ లేకుండా అసలు ఎలా పర్మిషన్ ఇస్తున్నారు? క్రీడా ప్రాంగణాలు ఉండాలి. చిన్న చిన్న పిల్లలు లక్షలాది రూపాయలు ఫీజులు కడుతున్నటువంటి ఈ కాలేజెస్లో క్రీడా పిల్లలకి మానసిక ఉల్లాసాన్ని కలిగించేటటువంటి క్రీడలకు సరే వేరే చోట గ్రౌండ్స్ ఉన్నాయని చెప్పేసి వీళ్ళు పర్మిషన్స్ అయితే తెచ్చుకుంటున్నారు, కానీ అట్లా ఉండకూడదు, అట్లా జరగకూడదు. ఈ పరిస్థితుల్లో అసలు ఎట్లా జరుగుతుంది ఏంటి అనే అంశాన్ని మనం తెలుసుకోవడానికి చాలామంది చాలా రకాలుగా ఆరోపణలు అయితే కొనసాగిస్తున్నారు. ఇంత పెద్ద పెద్ద ఫీజులు వసూలు చేస్తున్నటువంటి కాలేజెస్ ఎలా ఉండడం ఎంతవరకు సమంజసం?
అంటే రీసెంట్గా చూసుకుంటే మానవుల అభివృద్ధి సంస్థ ఏదైతే ఉందో భారతదేశంలో ఏ ఏ రాష్ట్రాల్లో ప్రైవేట్ కాలేజీలు ఎక్కువ ఉన్నాయని చెప్పి ఒక నివేదిక ఇవ్వడం జరిగింది. అందులో చూసుకుంటే ప్రధానంగా మొదటి ర్యాంకులో కర్ణాటక ఉంది, రెండో ర్యాంకులో గుజరాత్ ఉంది, మూడో ర్యాంకులో మన ఆంధ్రప్రదేశ్ ఉంది. 3847 ప్రైవేట్కి సంబంధించినటువంటి కాలేజీలు ఉన్నాయి. అయితే ఈ ప్రైవేట్ కాలేజీలు ఏమైనా అనుమతులు తీసుకుంటున్నారా అంటే తూతు మంత్రంగా ఒక చోట అనుమతి తీసుకొని మరొక చోట పుట్టగొడుగుల్లాగా ఈ బ్రాంచులు తెరుస్తూ ఉన్నారు. సరే, పుట్టగొడుగుల బ్రాంచులు తెరుస్తూ ఉంటుంటే ప్రభుత్వం ఆదాయాన్ని గండి కొడుతున్నా సరే కనీస సౌకర్యాలు, మంచినీటి సదుపాయం మొదలుకొని, ఆట స్థలం మొదలుకొని, గ్రంథాలయం మొదలుకొని, నిష్ణాతులైనటువంటి ఉపాధ్యాయులను కూడా పెట్టకుండా కేవలం లక్షల మీద అక్షరాల్ని సంపాదించి ఈ పబ్బం గడుపున్నటువంటి ఈ విద్యా సంస్థలు ఏవైతే ఉన్నాయో దానికి ఒక రికార్డు ఉంది. భారతదేశంలో ఏ ప్రైవేట్ కాలేజీల్లో కూడా అంతమంది ఆత్మహత్య చేసుకున్నది ఎక్కడా లేదు, ఒక చైతన్య నారాయణ కాలేజీలో. ఆ రికార్డు అయితే ఈ చైతన్య నారాయణ కాలేజీలు సొంతం చేసుకున్నాయి. అంతేకాకుండా 2004 కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ చట్టం, మీరు వ్యాపార సంస్థలైనా లేదా విద్యా సంస్థలైనా మీకు వచ్చినటువంటి ఆదాయాన్ని 30% ఎదటి వారికి మౌలిక సదుపాయాల రూపంలో వాటర్ ట్యాంకులు కానీ లేదా మీ కాలేజీ స్టూడెంట్లే తీసుకోండి, వారు రేషన్ కార్డు కలిగి ఉండి పేద వర్గాల వారైతే ఫీజు తగ్గించే పరిస్థితులు ఉంటాయి. కానీ ఈ దౌర్భాగ్యమైన పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో ఎలా తయారైందంటే కనీసం పేదవారికి గారు కూడా కనీసం ఒక్క రూపాయి ఫీజు తగ్గించడం పరిస్థితి ఏర్పడింది. కాబట్టి సోషల్ రెస్పాన్సిబిలిటీ కానీ మానవ స్పృహ కానీ ఏమీ లేనటువంటి కాలేజీల్ని ఈ ప్రభుత్వాలు ఎందుకు విడిచిపెడతా ఉన్నాయి? అటు విద్యాశాఖ అధికారులు ఎందుకు నిమ్మక నీరెత్తులు వ్యవహరిస్తూ ఉన్నారు? విద్యార్థి సంఘాలుగా అనేక పోరాటాలు, అనేక నిరసనలు చేసి మేము రోజుకో ప్రెస్ మీట్ పెట్టి మీలాంటి మీడియా సపోర్ట్ కూడా ఉన్నా సరే కనీసం రాష్ట్ర ప్రభుత్వానికి చలనం లేదు. ఇక మీదట మేము ఈ ఆధారాలను సంబంధించి పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ ఏదైతే ఉందో అది హైకోర్టులో ఖచ్చితంగా ప్రభుత్వానికి అలాగే కాలేజీ మీద వ్యతిరేకంగా మేము పిటిషన్ దాఖలు చేయబోతున్నాం.
ఇలా చూసుకుంటే ఏదైతే విద్యార్థి సంఘాలు కూడా పిల్స్ వేయడానికి కూడా సిద్ధపడుతున్నట్లు తెలుస్తుంది. ఈ నేపథ్యంలో మనం చూసుకోవచ్చు, గోదావరి జిల్లాల వ్యాప్తంగా అనేక పట్టణాల్లో, అనేక పల్లెల్లో కూడా ఈ నారాయణ శ్రీ చైతన్య ఇటు పబ్లిక్ స్కూల్ నుంచి +1 +2 వరకు ఉన్నాయి. ఏదైతే కొన్ని చోట్లయితే ఇంజనీరింగ్ కాలేజెస్ కూడా రన్ చేస్తున్నారు, ఇంజనీరింగ్ కాలేజెస్, మెడికల్ కాలేజెస్ కూడా రన్ చేస్తున్నారు. అయితే ఇక్కడ మనం చూసుకోవచ్చు, చిన్న పిల్లలకి కూడా లక్షలాది రూపాయలు ఫీజులు వసూలు చేసి వారికి కావాల్సిన ఎమ్యూనిటీస్ ఏవి కూడా ఇవ్వలేని పరిస్థితి. బిల్డింగ్కి ఎటువంటి ఏదైతే ఆ నామ్స్ ఉండాలో, సెట్ బ్యాక్స్ ఉండాలో అవి ఏమీ కూడా లేకుండా నిర్మాణాలు చేపట్టి లక్షలాది రూపాయలు ఫీజులు వసూలు చేస్తున్నటువంటి ఆ తల్లిదండ్రులు కూడా విపరీతమైన క్షోభకు గురవుతున్నారు. వారి పిల్లల భవిష్యత్తు ఏంటి, పిల్లాడు ఈరోజు స్కూల్కి వెళ్తే మళ్ళీ ఇంటికి తిరిగి సేఫ్గా తిరిగి వస్తాడా అనే పరిస్థితి కూడా ఉంది. కొన్ని చోట్లయితే అత్యధికంగా లైంగిక వేధింపులు కూడా జరుగుతున్నాయి, మనం చూసుకోవచ్చు. ఈ నేపథ్యంలోనే అసలు ఎలా జరుగుతుంది, ఈ నిజంగా ఏదైతే ఆ గవర్నమెంట్ ఆ యాక్షన్ ఎన్నాళ్ళకి తీసుకుంటుంది, ఎప్పటికి తీసుకుంటుంది అని చెప్పేసి విద్యార్థి సంఘాలు, తల్లిదండ్రులు అందరూ కూడా అడుగుతున్నారు. కెమెరా పర్సన్ ధర్మేంద్రతో మోహన్, Raj News, తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి నారాయణ కాలేజ్ నుంచి.